నంద్యాల జిల్లా నందికొట్కూరు మార్కెట్ యార్డు దగ్గర రైతులు ఆందోళనకు దిగారు. అలయన్స్ కంపెనీ పొగాకు కొనుగోలు చేయకపోవడాన్ని నిరసిస్తూ కేజీ రోడ్డులో పంటను వేసి తగులబెట్టి నిరసన తెలిపారు. క్వింటాకు 15,500 కొనుగోలు చేస్తామని ఒప్పందం చేసుకుని పంట చేతికొచ్చాక ఇప్పుడు చేతులెట్టేయడం దారుణమన్నారు. లక్షలు పెట్టుబడి పెట్టి పంట పండిస్తే తీరా చేతికొచ్చాక కొనుగోలు చేయకపోవడం శోచనీయమన్నారు. కంపెనీ వారు అగ్రిమెంట్ ప్రకారం పొగాకు కొనుగోలు చేయకపోతే చావే శరణ్యమని ఆవేదన వ్యక్తం చేశారు.
పడితే మీకేం ఉండదు. We are employees, whatever management says, okay, whatever direction of management, we act accordingly. ఇది we just they will tell the guidelines, will follow it simply, that's it. Okay, నాదేం సొంతంగా ఉంది. ఇప్పుడు వచ్చారు రైతులు, వచ్చారు వీళ్ళు. నాకు ఇదే మాట అన్నాడు, నీ వచ్చాక గుండె చల్లగా అయింది అన్నాడు.
చల్లగా సార్.
అన్నాడు, ఒక నిమిషం అన్నాడు.
ఇప్పుడు కూడా చెప్తున్నా నేను, నువ్వు వచ్చాక ఈ మా సార్ కూడా మా ఇది కూడా సార్.
ఏమన్నాడు? చల్లగా అయిందని అన్నాడు. అది కాదు అన్న, వాళ్ళు నాకు.